We are all trust you, the management. You are all kept the trust and thank you. ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్ ఏంటి అనుకున్నాం, the best education ఇచ్చారు. సో స్టాఫ్ కూడా అందరూ బాగున్నారు, సబ్జెక్ట్ కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. Thank you and all the best for your growth. Thank you.
మా పాప కూడా వేరే స్కూల్లో చదివేది, కానీ ప్రతివాడు స్కూల్లో మేము మినర్వా చూసాము, అది ఒక బ్రాండ్ మాకు తెలుసు. మా సిస్టర్స్ మా బ్రదర్స్ అక్కడ డిఎడ్ చేసి బీఈడి చేసి ఉన్నారు ఆల్రెడీ, ప్రతిపాడులోనే చదివారు. దానివల్ల ఎడ్యుకేషన్ బాగుంటుందని మేము హర్షవర్ధన నుంచి దీనికి వాళ్ళని మార్చాము. ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి మళ్ళీ వేరే స్కూల్లో వేరే బిల్డింగ్లో పెడుతున్నారు, ఎడ్యుకేషన్ అయినా దెబ్బ అవుతుందా, జర్నీ విషయమే వాళ్ళు అలసిపోతారా అని నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని రాజానగరంలో పెట్టినప్పుడు. కానీ తిరిగి ఇక్కడ ఇంత కన్స్ట్రక్షన్ చేసి స్కూల్ అంతా చూసాక హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా మంచి స్థాయికి స్కూల్ వెళ్ళాలని నిజంగా ఆకాంక్షిస్తున్నాం. Thank you.
క్లాస్కి ఇక్కడ యూకేజీ చదవకుండానే ఫస్ట్ క్లాస్ జాయిన్ చేసామండి, ఊళ్ళో దగ్గరగా ఉంటుందని. అయితే స్కూలు కొండదొర గారు వాళ్ళు ఇంటి దగ్గర పెట్టారు, మళ్ళీ వేరే రాజానగరంలో పెట్టారు. కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యాము, అసలు ఎందుకు జాయిన్ చేసామా, పిల్లకి ఎడ్యుకేషన్ ఎలా వస్తుందా ఏంటా అని. కానీ వెల్ ఎడ్యుకేషన్ అండి, బాగా కేర్ తీసుకున్నారు. మా అమ్మాయి కూడా చాలా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు ఈ కొత్తగా ఈ స్కూల్ కట్టిన తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యామండి, హ్యాపీగా ఉన్నాం మేము కూడా ధైర్యంగా. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఫస్ట్ మా పాప మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాతేరులో చదివించేవాళ్ళం. తర్వాత మినర్వాని ఫ్లెక్స్ చూశాను. చూసిన తర్వాత మాకు దగ్గరలో, మాది గానుగూడెం, మాకు దగ్గరలో మురారి కొంచెం దగ్గరగా ఉంది స్కూల్ అని అనుకున్నాం. మళ్ళీ కన్స్ట్రక్షన్ లేదు, ఏమీ లేదు, ఖాళీ సైట్ ఉంది, ఎలా ఉంటుందని ఫస్ట్ భయపడ్డాం. కానీ సరే, కొంతమంది మా ఫ్రెండ్స్ని కూడా ఎంక్వైరీ చేస్తే మినర్వా అనే పేరు ప్రత్తిపాడు చాలా పెద్ద బ్రాంచ్, అలాగే డిగ్రీ అన్నీ ఉన్నాయి అందులో అని చెప్పారు. సరే అయితే అని ఆలోచించుకుని జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్కూల్ కాదు రాజనగరం మళ్ళీ పెడుతున్నాం అండి అని చెప్పి ఫోన్ చేశారు. అబ్బో అనవసరంగా స్కూల్ మానిపించి మళ్ళీ ఇక్కడ జాయిన్ చేసామంటే కొంచెం భయపడ్డాం. కానీ ఇప్పుడు ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ అయిన చూసి పిల్లలు చదవడం ఇవన్నీ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే మాకు దగ్గరలో మంచి స్కూల్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Okay madam.
పాపను చూసిన తర్వాత ఈ స్కూల్ మొత్తం ఈ వాతావరణం చూసిన తర్వాత మా పెద్ద పాపను కూడా ఇక్కడే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం.
Very good.
Hi everyone, study wise అయితే చాలా బాగుంది. నర్సరీ కిడ్ కాబట్టి చాలా బాగా చెప్తుంది అన్ని కూడా. స్టేట్ అండ్ క్యాపిటల్స్ అన్ని బాగా చెప్తుంది.
స్టడీ వైజ్ అయితే చాలా బాగుంది. Best school.
Thank you ma'am.
అందరికీ మా పాప ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంది. ముందు జాయిన్ చేసిన స్కూల్లో అయితే అసలు ఏం లేదు. గాయత్రి స్కూల్లో జాయిన్ చేసామండి. అక్కడికన్నా ఇక్కడ చాలా బెటర్గా అనిపించింది మా పాప. ఇంకా అందరికీ అయితే ఈ స్కూల్లోనే జాయిన్ చేయమని చెప్తాను నేను.
Very all of you. మా బాబునైతే 4 ఇయర్స్ వచ్చాయి, ఎక్కడ జాయిన్ చేయాలని అనుకున్నాము. అయితే పక్కనే స్కూలు ఇంటి దగ్గరే చెప్తారని చెప్పేసి అన్నారని చెప్పి మాకు దగ్గరగా ఉంటుందని జాయిన్ చేద్దామని చెప్పేసి అక్కడ జాయిన్ చేయడం అయితే జరిగింది. కాకపోతే రాజనగరం అనేసి, కొండయ్య గారి ఇంటి దగ్గర అనేసి అన్నీ తిప్పుతున్నారు ఏంటా అని అనుకున్నాం. కానీ చాలా ఇక్కడ స్కూల్ వాతావరణం అన్నీ చూసి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగుంది, బెస్ట్ స్కూల్. మా బాబు అయితే చాలా బాగా చదువుతున్నాడు.
Thank you so much ma'am. Thank you so much ma'am.
నా పేరు సల్లా సత్యానందం అండి. మా తూర్పు గానుగూరు అండి. చిన్నప్పుడు అన్నారం వెళ్తుంటే మినర్వా స్కూల్ అంటే కొంచెం ఇది కింద ఉండేదండి. మళ్ళీ నాకు తెలిసిన మట్టుకి అక్కడి నుంచి మురాల దాకా బస్సు వచ్చేదండి. అయ్యి బాబు అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారా అనిపించేదండి. మళ్ళీ అప్పుడు మినర్వా మాకు ఉంటే బాగుండు కదా అని నేను అనుకున్నాను అప్పుడు మనసులో. నిజంగా అంటే ఇప్పుడు చెప్పింది కదండి, మన మేడం గారు కూడా చెప్పాను. అది నిజంగా ఏదో కళ కింద నెరవేరిందండి. మినర్వా అంటే నిజంగా బ్రాండ్ అండి. అంటే చిన్నప్పటి నుంచి అలా అన్నారం వెళ్తా ఇది బుద్ధుడి విగ్రహం పక్కనే మినర్వా అన్నట్టు ఉండేదండి. మళ్ళీ ఎడ్యుకేషన్ కూడా ఇప్పుడు మా పాప ABCD Z దాకా చెప్తుంటే అది తృప్తి కింద ఉంటుందని మనం పనిలోకి వెళ్ళి వస్తున్నామండి. నేను ఇంటికి వచ్చేటప్పటికి డాడీ ABCD అప్పు ఇక చూడు అని అన్నీ చెప్పి చూపిస్తుందండి. అది మనస్తృప్తిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇక్కడికి వస్తే ఏదో కింద ఉంది అనుకున్నాం అండి. మా పిల్ల ఆ డ్రామా గట్రా రామాయణం వేస్తుంటే అది ఆనందం కింద ఎక్కడ లేని ఆనందం సంతృప్తిగా ఉందండి. నాకు దాన్ని బట్టి మినర్వా అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు నుంచి కాదండి, చిన్నప్పటి నుంచి. అంటే దగ్గరగా కూడా ఉంది మనకి, ఎక్కడికో పచ్చిపాడు వెళ్ళక్కర్లేదు. మీరు కూడా అందరికీ విధానం బాగుండాలి, అందరూ చెయ్యాలి అన్నట్టుగా మీరు చేస్తున్నారండి. దాని గురించి నాకు చాలా సంతోషంగా ఉందండి. ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించండి.
చెన్నై కూడా వెళ్ళాడు తర్వాత.
నమస్కారం అండి. నా పేరు తాతారావు, మా ఊరు పెదరాయవరం. మా అమ్మాయి ఇప్పుడు చదివే స్కూల్ అయితే ఎస్విఎస్. ఏ ఒక్క స్కూల్లో వేద్దామని మేము ఇలాగ ఆలోచించుకుంటూ ఉంటే మా ఊరు క్యాంపెయిన్ చేసి మందుల షాప్ కాడ పాంప్లెట్ను చూశానండి. చూసి నెంబర్ని కాల్ చేసి మేడం గారికి రెస్పాన్స్ అయ్యాను. అలాగే ఈ యొక్క మినర్వా అనే పేరు చాలా నాకు మంచిగా అనిపించి దీనికి ఒక ఏదో మీనింగ్ ఉంది, ఈ స్కూల్ పేరు చాలా బాగుందని అప్పుడు నేను మేడం గారితో చెప్పానండి. లేదు సార్, మీకు ఎలాగైనా సరే మీరు పాపను జాయిన్ చేయండి అనేసి వీళ్ళు కూడా అడిగారండి. అలాగే మేము జాయిన్ చేయడానికి ఫిక్స్ అయ్యి మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. నెక్స్ట్ ఇయర్ మా పాపను ఇందులో వేయడానికి పూర్తిగా ఫిక్స్ అయ్యాము. అలాగే మినర్వా ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందని ప్రతిభలో బ్రాంచ్ ఉందని నాకు మొన్న మొన్నే తెలిసిందండి. ఇప్పుడు మురార్లో ఓపెన్ చేశాక మేము రెస్పాన్స్ అయ్యాం మేడం గారికి. ఈ యొక్క మైక్ నా చేతికి ఇచ్చేటోడికి ఏం మాట్లాడుతున్నా నాకు ఏమీ అర్థం అవ్వట్లేదు. అందరికీ thank you అండి. అలాగే నేనంటూ నా సాయి శక్తిలో మా ఊళ్ళో సారాలని కూడా 2-3 సార్లు రప్పించాను, తిప్పాను కూడా. మరి వాళ్ళు ఎక్కడి దాకా రెస్పాన్స్ అవుతారో నాకు తెలియదు. మా అమ్మాయి మట్టుకు మాత్రం నేను ముందుకి వచ్చి మినర్వాలో జాయిన్ చేయడానికి నేను ఫిక్స్ అయ్యానండి. Thank you.